Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ మహాలక్ష్మి పూజలకు స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము ఆ మహాలక్ష్మి అమ్మవారిని అనేక రకాలైనటువంటి మనకు కావాల్సిన వరాలు ఇవ్వమని ఎన్నో రకాలైనటువంటి పూజా విధానాలను లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుంటున్నాం. ఇక ఇవాళ మనం తెలుసుకునే మరొక పూజా విధానం ఏంటంటే, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏదో ఒక కారణం చేత గొడవలు పడుతూ చీటికి మాటికి ఇట్లాగా చికాకుగా ఉంటుంటే వాళ్ళకి ఈ పరిస్థితుల నుంచి మనం మెరుగుగా అంటే విముక్తి పొంది చక్కటి జీవితాన్ని అనుభవించాలంటే ఎలాంటి పూజ చేయాలి అనే విషయాన్ని గురించి వారిని అడిగి తెలుసుకునే కంటే ముందుగా మన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన సమయం రానే వచ్చేసింది అని ఒకసారి గుర్తిస్తూ మన ఛానల్లో వస్తున్న వీడియోస్ అన్నింటినీ లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మ.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు అంటే జీవితంలో జస్ట్ అప్పుడే వాళ్ళకి లైఫ్ స్టార్ట్ అవుతుంది. అవగాహన ఒకరి గురించి ఒకరికి ఉండకుండానే ఏవో చిన్న చిన్న విషయాలకి గొడవలు పడుతూ చికాకుగా ఉంటూ ఉంటారు.
అవును,
కొంతమంది దంపతులు జరుగుతూ ఉంటుంది. సో దీని నుంచి వాళ్ళు బయట పడాలి ఈ ప్రాబ్లం నుంచి అంటే లక్ష్మీ అమ్మవారికి ఎలాంటి పూజ చేయాలి ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. Ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అభిమాన ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా పేరు పేరున మన సనాతన హైందవ సంస్కృతి వేదిక అయినటువంటి మన భక్తి కార్యక్రమాల వేదికకు మీకు అందరికీ స్వాగతం అండి. ఎన్నో రకాలైనటువంటి హైందవ సనాతన పూజా విధానాలు, తర్వాత విశేషాలు, ఏం చేస్తే భగవంతుడు మనకు అండగా నిలుస్తాడు, ఏం చేస్తే భగవంతుడు మనకు ప్రశాంత జీవనాన్ని కలిగిస్తాడు, మనం ప్రశాంతంగా ఉండడం ఎంతవరకు ఎంత సులభ సాధ్యం అనే విశేషాలతో సాగుతున్నటువంటి ఈ వేదికలో ఇప్పటి ప్రస్తుతపు అంశం మహాలక్ష్మీదేవి పూజలండి. ఈ మహాలక్ష్మి పూజలకు మన ఆస్తిక మహాశయులందరికీ స్వాగతం. ఇక ఎప్పుడు నేను చెప్పేటట్టుగానే మన జీవన విధానంలో, నిజ జీవనంలో వచ్చేటటువంటి సమస్యల్లో ఏ ఒక్క సమస్యకు మన హైందవ ధర్మంలో పరిష్కారం లేకపోవడం అనేది లేదండి. అన్నింటికీ పరిష్కారం ఉన్నది, అవి ఫలించే పరిష్కారాలు కూడాను. అది మంచి కానీ చెడ్డ కానీ ఏదైనా సరే మనల్ని కాపాడేటటువంటి పరిస్థితులు మన ధర్మరక్షణలు చాలా ఉన్నాయి. అటువంటి సనాతన ధర్మాన్ని మనం అనవసరమైన పద్ధతుల్లో మనం డిస్టర్బ్ చేసుకుంటున్నాం. కనుక అటువంటి ఇబ్బందుల బారి నుంచి మన ధర్మాన్ని మనమే పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం అనేది ప్రస్తుతం నెలకొని ఉంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఆస్తిక మహాశయులు తప్పకుండా ఈ మన ఛానల్స్ ప్రసారాలని ఇష్టపడతారని, ముందుకు నడిపిస్తారని నమ్ముతూ, ఇప్పుడు యంగ్స్టర్స్ వివాహమైన వెంటనే ఈగోలకు పోయి ఈ పండు లాంటి జీవితాలని పాడు చేసుకుని 2 నెలలు కలిసి ఉండి కోర్టులకు వెళ్ళేవాళ్ళు, 6 నెలలు కలిసి ఉండి కోర్టులకు వెళ్ళేవాళ్ళు ఎక్కువైపోతున్నారండి. ఫ్యామిలీ కోర్టులు కిటకిటలాడుతున్నాయి. తీరా మోసి చూస్తే చిన్న వయసు అందరికీ. వీటికి కారణం ఏంటి అని అంటే అశాంతితో కూడిన హృదయము, తర్వాత సంతృప్తి లేని మనస్సు, అసలు ఎప్పుడో కానీ రాకూడని ఈగో. ఈ మూడింటి వల్ల మూడు ముళ్ళు తెగిపోయే పరిస్థితి వచ్చేస్తుంది, అంటే కోర్టుల ద్వారా. ఇలాంటి విచిత్రమైన పరిస్థితులు కనుక మీ పిల్లలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఎవరైనా కానీ అవసరంలో ఉన్నవారు లక్ష్మీనారాయణులకి ఇది చేసి చూడండి. ఎందుకు అనంటే లక్ష్మీదేవిని తన హృదయంలో, అంటే తన భార్య అయినటువంటి లక్ష్మీదేవిని ఇంకెక్కడా కాదు, తన హృదయంలో స్థానం ఇచ్చి పూజించాడు శ్రీ మహావిష్ణువు. అట్లాగే ఆవిడ హృదయంలో స్థానమిచ్చి పూజించిన భర్తని ఆమె తన స్థానాన్ని అతడి పాదాల దగ్గర ఫిక్స్ చేసుకుంది. అంటే తనని గౌరవించే భర్త దొరికినప్పుడు ఏ స్త్రీ అయినా సరే అతడి పాదాల దగ్గర ఆటోమేటిక్గా చేరిపోతుంది. ఎందుకు అనంటే ఆ బంధమే అటువంటిది. మన సనాతన హిందూ సంప్రదాయంలో ఉండే వివాహ బంధానికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. కనుక ఈ విషయానికి ఈ దేవతల్ని మించి వేరే దేవతను కొలవలసిన అవసరం కూడా లేదండి. కనుక తప్పకుండా స్థితికారకులైన ఈ దంపతుల్ని మనం కొలుచుకోవాలి. అప్పుడే దాంపత్యం అనేది వాళ్ళకి చక్కటి అందుబాటులోకి వచ్చేటటువంటి మధుర ఫలంగా మారుతుంది. దీనికి చేయవలసిందల్లా చక్కనైనటువంటి శేషశయనంలో ఉన్న పాదాలు ఒత్తుతూ మహాలక్ష్మి ఉన్నటువంటి ఫోటోని తీసుకోండి. తీసుకుని మీరు చక్కనైన పూలతో, గులాబీ పూలతో లేదా మల్లె పూలతో, ముఖ్యంగా మల్లెపూలండి, మల్లెపూలు కానీ జాజిపూలు కానీ లేకపోతే విరజాజి పూలు కానీ కలువ పూలు కానీ చక్కగా పూజకి ఉపయోగించండి. ఉపయోగించి లక్ష్మీనారాయణ పూజ చేసుకోండి. ఇది కూడా ఎప్పుడు చేసుకోవాలి అంటే లక్ష్మీ శుక్రవారాల్లో చేసుకోవాలి ఈ పూజ. దీనికి నివేదన ఏం పెట్టాలి అని మీకు చాలా వింతగా అనిపిస్తుంది చెప్తే, పండిన జామ పండ్లు పెట్టాలండి. పండిన జామ పళ్ళని నివేదనగా పెట్టి ఆ పళ్ళని ఆ అమ్మాయి చేత కానీ ఇద్దరి చేత కానీ, ఆ ఇద్దరు వినే ఉద్దేశంలో లేకపోతే, మాట వినే ఉద్దేశంలో లేకపోతే వాళ్ళ పేర్లు గోత్రనామాలతో తల్లిదండ్రులు కానీ ఎవరైనా పెద్ద ముత్తైదువులకు అంటే పెద్ద దంపతులకు, పెద్ద వయసు దంపతులకు ఆ పండ్లను మీరు సమర్పణ చేసి వారి నుంచి ఆ పిల్లల్ని ఆశీర్వాదం తీసుకునేలాగా చేయండి. ఆశీర్వాదం తీసుకుంటే ఆది నారాయణ స్వామి ఆదిలక్ష్మిగా భావించి దంపతి పూజ చేసిన ఫలితం వస్తుంది. ఈ పూజని గనక 7 వారాలు గనక చేయగలిగితే అనవసరమైనటువంటి ఇబ్బందులు, దాంపత్యంలో చెలరేగే గొడవలు అన్నీ కూడా నెమ్మదిగా తగ్గుముఖం పట్టి తిరిగి ఆ ఇరువురి మధ్య అనురాగం అనేది పాదుకుంటుంది. ఇరువురు విడిపోవడం అనేది అంత సులభంగా విడిపోరండి. కనుక ఈ పూజను కూడా మీరు లైక్ చేస్తారని, తర్వాత అవసరంలో ఉన్నవాళ్ళు దీన్ని ఉపయోగించి తమ తమ జీవితాలను వెలిగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక అందమైనటువంటి వీడియోతో మీ ముందుకు వస్తాను. కానీ అంతవరకు మన హిందూ ధర్మ పరిరక్షణే ధ్యేయంగా, మనందరి సంక్షేమమే పరమావధిగా ముందుకు సాగుదాం. అందరం కలిసి మన సనాతన హిందూ ధర్మ సంప్రదాయాల్ని రక్షించుకుందాం. ధర్మో రక్షత రక్షత అనే ఆర్యవాక్యాన్ని మనం ఆచరించి చూద్దాం. అట్లాగే జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై హిందూ సనాతన ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం. జై హింద్.
పెళ్ళైన కొత్తలో ఇలాగ గొడవలు పడుతూ ఉన్న వాళ్ళకి చక్కటి తరుణోపాయం ఇచ్చేటటువంటి ఈ లక్ష్మీ పూజను మాకు వివరించినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాళ మన పూజ. ఇక ఈ పూజలో ఉన్న అవసరమైన వాళ్ళకి, తెలియని వాళ్ళకి తెలియచేసి చక్కటి దాంపత్య జీవితాన్ని మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధర్మో రక్షతి రక్షితః.